చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇచ్చారు. నేను చెప్పింది 4000 ఇస్తాను, 4000 3 నెలలది కలిపి మొత్తం 7000 రూపాయలు ఈరోజు మీకు ఇచ్చారు.
కొంచెం వెనక్కి రండి, ఫుల్ తీసుకోండి.
వచ్చే నెల నుంచి మళ్ళీ 4000 రూపాయలు వస్తుంది. ఇది పాతది 3000, మనం ఇప్పుడు ఇచ్చేది 4000, మొత్తం పట్టుకో 7000 రూపాయలు.
డబ్బు
నుంచి ప్రతి నెల 4000 వస్తుంది మీకు. ఆ 4000తో పాటు ఇంకొక 3000 కలిపి మొత్తం 7000 ఈ నెలలో మీకు ఇస్తున్నాం. చంద్రబాబు నాయుడుకి ఓటేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆయన గెలిచాడు, మీకు చెప్పిన మాట ప్రకారం 7000 రూపాయలు డబ్బులు ఇస్తున్నారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో, పట్టుకో. ఓకేమ్మా. పిల్లల ఫ్యాన్స్. రాష్ట్రంలో
ఫోన్ చేయండి.
పేదల పండుగ శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా, అర్హులైన అందరికీ కూడా పెన్షన్ని 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు పెంచుతూ ఏప్రిల్, మే నెల, జూన్ నెలలకు సంబంధించి 3 నెలల అరియర్స్ని కూడా కలిపి జూలై 1వ తేదీన 7000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పిన మాట మీద ఈ రోజున రాష్ట్రంలో అందరి పేదవాళ్ళ ఇళ్లలో ఆనందం నింపేందుకు జూలై 1వ తేదీన ప్రతి ఇంటికి పెన్షన్ తీసుకొచ్చి అందించడం జరుగుతుంది. ఒక రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి పేదవాడి ఇంటికి వెళ్ళి తన చేతుల మీద పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. పేదల జీవితాల్లో వెలుగులు నింపాలని, పేదవారిని ఆర్థికంగా పెంచాలని, పేదవారిని అన్ని విధాలు ఆదుకోవాలని, ఈ రాష్ట్రంలో ఎక్కడ పేదవారు కూడా ఆకలితో అలమటించకూడదు, ప్రతి ఒక్క విషయంలో ఉన్న పేదలను ఆదుకోవాలని ఆలోచనతో వచ్చిన ఫ్రంట్ ప్రభుత్వమే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం. ఎక్కడ పేదవారు కన్నీరు కానిచ్చకుండా ఉండాలని ఈ రోజున మొట్టమొదటి తీసుకున్న కార్యక్రమంగా పెన్షన్ కార్యక్రమాన్ని అందించడం జరుగుతుంది. ఈరోజు కావలి నియోజకవర్గంలో దాదాపు 37,900 మందికి ఈరోజు పెన్షన్లు అందించడం జరుగుతుంది. గత ప్రభుత్వం 11 కోట్ల 25 లక్షల రూపాయల పెన్షన్లు ఇస్తుంటే ఈనాడు 25 కోట్ల 68 లక్షల 38 వేల రూపాయలను ఈ రోజున కావలి నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వితంతువులు, వృద్ధులు, వికలాంగులు అందరికీ కూడా, మత్స్యకారులకి అందరికీ కూడా ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 6 గంటల నుంచి ప్రభుత్వ యంత్రాంగం కూడా ప్రతి ఇంటా వెళ్ళి అవ్వా తాతలకి ఈరోజు పెన్షన్లు అందిస్తున్నారు. ప్రతి ఒక్క అధికారి కూడా ఈరోజు కావలి నియోజకవర్గంలో ప్రభుత్వ సూచనల మేరకు ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తున్నారు. అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఇదే విధమైనటువంటి విధానంతో కావలిని అభివృద్ధి దాంట్లో అధికారులందరూ కూడా యాక్టివ్గా పనిచేస్తారని కూడా మేము ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజున డాక్టర్స్ డే, ఒక మనిషికి పునర్జన్మ ఇచ్చేది డాక్టర్ అయితే ఆ డాక్టర్లు అందరూ కూడా ఈ రోజున దేశవ్యాప్తంగా డాక్టర్స్ డే జరుపుకుంటున్న సందర్భంలో డాక్టర్స్ అందరికి కూడా జాతీయ డాక్టర్స్ దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ.